అసెంబ్లీ కన్వీనర్ శ్రీనివాస్ గుప్తా గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు పార్లమెంటరీ ప్రభారి మురళీధర్ గౌడ్ గారు, పెద్దలు ధర్మారావు గారు, పెద్దలు వన్నాల శ్రీరాములు గారు, పెద్దలు కొండేటి శ్రీధర్ గారు, పెద్దలు ప్రదీప్ రావు గారు, గంట రవి గారు, కుమారస్వామి గారు, అదేవిధంగా సమ్మిరెడ్డి గారు జిల్లా అధ్యక్షులు, కుసుమ సతీష్ గారు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, సతీష్ షా గారు, మరి అన్ని జిల్లా మోర్చా అధ్యక్షులు, డివిజన్ అధ్యక్షులు, మరి వేదిక పైన చాలా మంది పెద్దలు ఉన్నారు. మా వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న BJP పార్టీ సైనికులకి, మోడీ కుటుంబ సభ్యులకి, మా మిత్రులకి, మా అన్నదమ్ములకి, మా అక్క చెల్లెలందరికీ పేరు పేరున చాలా విషయాలు పెద్దలు చెప్పారు. అనేక సంవత్సరాల BJP ప్రస్తావన, మరి దేశంలో మోడీ గారి నాయకత్వంలో గత పది సంవత్సరాలుగా చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు స్పష్టంగా వివరించడం జరిగింది. మరి ముఖ్యంగా రేపటి ఎన్నికల పోరులో, రేపు ఎన్నికల సంఘంలో మీరు చేయాల్సిన కార్యక్రమాలు మరి అన్ని కూడా వివరించడం జరిగింది. మీతో నాకు ఒకటే మనవి, మరి గతంలో తెలంగాణ రాష్ట్ర స్థాయిలో పనిచేశాము, మరి రెండు పర్యాలు శాసనసభ్యులుగా పనిచేశాము. మరి మోడీ నేతృత్వంలో ఈ దేశం ఏమైపోయింది, ఈ దేశ పరిస్థితి, గతంలో కాంగ్రెస్ పాలనలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న భారతదేశ ఏంటి, మోడీ గారి నాయకత్వంలో పరిణామం గమనించి నేను దేశం కోసం మోడీ ఆ నినాదం ఏదైతే ఉందో మోడీ గారి నాయకత్వంలో పనిచేయాలని కూడా నేను రావడం జరిగింది. మరి మోడీ గారి నాయకత్వంలో ముచ్చటగా మూడోసారి మోడీ గారు ప్రధానమంత్రి కావాలి అంటే మనందరం శ్రమించాలి, మనందరం కష్టపడాలి. బూత్ స్థాయిలో ఓటర్ ఓటర్ ప్రతి గడప గడపకు మరి కేంద్ర ప్రభుత్వం అందించిన ఫలాలు పథకాలు కూడా వివరించాల్సిన అవసరం బాధ్యత మనందరికీ ఉంది. మరి పక్కనే ఆడుకున్న నియోజకవర్గ శాసనసభ్యులుగా నా పని విధానం చూశాను, నా కార్యకర్త కంటికి రెప్పలా కాపాడుకున్న పరిస్థితి చూశాను. మరి నేను ఒకటే ఈ వేదిక నుండి నేను మీకు మనవి చేస్తున్నా, నేను ఒక కార్యకర్త స్థాయి నుండి ఈ స్థాయి వరకు వచ్చిన కార్యకర్త కష్ట సుఖాలు తెలుసు, నాయకుల కష్ట సుఖాలు తెలుసు. తప్పకుండా పార్టీకి పనిచేసే ప్రతి వ్యక్తిని, ప్రతి నాయకుని, ప్రతి కార్యకర్తని మరి కంటికి రెప్పలాగా కాపాడు.
ఉంటాం. పెద్దల సూచనలు తీసుకొని ఈ వరంగల్ పార్లమెంట్ను అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకుందాం. అనేక ఈ ఈ రాష్ట్రం నుండి ఇక్కడ పార్లమెంట్ నుండి సరైన ప్రతిపాదన ప్రభుత్వానికి లేకపోయినా మరి మోడీ గారు దూరదృష్టితో మన వరంగల్కు అనేక కార్యక్రమాలు చేశారు. అది అమృత కావచ్చు, స్మార్ట్ సిటీ కావచ్చు, థౌసండ్ పిల్లర్ కావచ్చు, ఇతర యూనివర్సిటీ కావచ్చు, ఫ్యాక్టరీ కావచ్చు. మరి గ్రామీణ ప్రాంతంలో గడప గడపకు మరి అంతర్గత సీసీ రోడ్ల నిర్మాణం కావచ్చు, టాయిలెట్ల నిర్మాణం కావచ్చు, అనేక గ్యాస్ పంపిణీ కావచ్చు. మరి కేంద్ర పథకాల్ని సరి అయిన మార్గంలో వివరించలేని పరిస్థితిలో మన దేశం ఉండే ఈ రోజు ప్రజలు గమనించారు, చూశారు. అది ప్రజల హృదయాల్లో. ఇందాక ప్రజలు ధర్మాన్ని చెప్పినప్పుడు మేము పాలకులు వెళ్తే ఆ తండా గ్రామంలో గారి పథకాల గురించి కూడా చర్చించుకుంటుంటే మరి ఓటు ఆలోచన చేస్తున్నారు. మరి కేంద్ర మోడీ గారు ఉంటేనే ఈ రాష్ట్ర ఈ దేశం బాగుంటది, ఈ దేశాన్ని ప్రపంచ స్థాయిలో నిలిపిన ఏకైక నాయకుడు మోడీ గారు. కాబట్టి మన భారతదేశం సురక్షంగా, సుభద్రంగా, మనందరం సుఖ సంతోషాలతో ఉండాలంటే మోడీ రావాలి, మరి మోడీ గెలవాలని మరి ఓటర్లో ఉంది, ప్రజల్లో ఉంది. అది తట్టి ముందు నడపాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. మరి అది తట్టి ముందు నడపాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. బూత్ స్థాయిలో ఆ విధంగా పనిచేయకపోతే ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. దయచేసి మీ చేతులు గమనిస్తున్నా. మరి ఏదైతే పార్టీ వాళ్ళు పెట్టారో మరి మొదటి పార్లమెంట్ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. నియోజకవర్గాల వారిగా ఈ కార్యక్రమాన్ని చేసుకున్నాం. తర్వాత మండలాల వారీగా మీ డివిజన్ లో క్లస్టర్ వారిగా కూడా మరి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటాం. మీ అందరితో నాకు పరిచయం కావాలి, మీ ఆశీర్వాదం కావాలి, మీ ఆశీర్వాదంతో ముందుకు పోవాలి. ఈ పరిచయ కార్యక్రమంలో భాగంగా నేను మిమ్మల్ని కలవడం మరి ఫంక్షన్ హాల్లో అనుకున్నాం. అది నిన్న సండే కావడం వల్ల ఆ పర్మిషన్ రాలేదు కాబట్టి మరి ఇక్కడ ఏర్పాటు చేసాం. సమయం లేట్ అయినా ఓపికగా మరి పార్టీ కోసం, పార్టీ నిర్ణయం కోసం, పార్టీ సూచనలు సలహాలు తీసుకోవడం కోసం వేచి ఉన్న మీ అందరూ కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ మరి తప్పకుండా రాబోయే రోజుల్లో వేదిక పైన ఉన్న పెద్దలు కోరేపాక బాబు, మా ఎక్స్ కార్పొరేటర్ ఆనంద్ గారు అబ్బాయి, ప్రొఫెసర్ వారణాసి వారణాసి గారు, ప్రొఫెసర్ గారు, మరి మాకు చాలా మంది ప్రజలు అక్కడే చెప్పలేకపోయినా మరి దయచేసి నేను మీలో ఒక కార్యకర్తగా రేపు మంచి చెడులో మీ ఆపద సమయంలో.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.